వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి Mallikarjuna Sharma గారు. నవంబర్ మాసంలో ఏ ఏ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని రాశుల గురించి వారి మాటల్లో ఇప్పుడు విందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
ధనస్సు రాశి వారి రాశి ఫలాలు నవంబర్ మాసంలో ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ధనస్సు రాశి. ధనస్సు రాశి అంటే ఏంటంటే రాశ్యాధిపతి గురువు. అంటే ధనస్సు అంటే ఏంటంటే ధనుర్బాణాలు అంటారు చూసారా. అంటే మనం ఒక విజయాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ఒక మెట్టు స్టెప్ వేసుకుంటూ ముందుకు వెళ్తుండాలి. లైఫ్ను ఒక గోల్ అనేది, ఒక యాంబిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక యాంబిషన్ మనం కుదరలేదనుకోండి, పర్వాలేదులే ఈ జన్మకి ఇలా ఉంటుందని సంతృప్తి చెందాలి. డిప్రెషన్ గురి కాకూడదు మనిషి.
ఓకే.
అయితే ధనుస్సు రాశి వాళ్ళు డిప్రెషన్ గురి కాదు, కానీ ఖచ్చితంగా చేయాలి, విజయాన్ని సాధించాలి, విజయం అనేది నాకు వరించాలనే ఉద్దేశంతో ధనస్సు రాశి వాళ్ళు ఖచ్చితంగా ముందుకి ఒక మెజర్మెంట్ వేసుకుని వెళ్ళే వ్యక్తులు ధనస్సు రాశి వాళ్ళు. మెజర్మెంటే కాదు, విద్యలో, పాండిత్యంలో, అలా ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్ళటం ఎక్కువ మంది మంచి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉండటం, ముఖ్యంగా లెక్చరర్స్, ప్రొఫెసర్సు, ఉపాధ్యాయ వృత్తి, అలానే ఏదైతే మంచి ప్రొఫెషన్ ఉంటుందో ఆ ప్రొఫెషన్లో సాఫ్ట్వేర్ కానీ, ఇలాంటి రకరకాల ప్రొఫెషన్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ ఎక్కువ మంది ఉంటారు. మెజారిటీ ఆఫ్ the IPS, IAS, ఎంటెక్లో ఐఐటీలో MTech చేయటం, ఐఐటీలో ఎంఎస్సీ చేయటం, ఐఐటీలో బీటెక్, బిట్స్ పిలాని, ఎంసెట్లో మంచి ర్యాంక్ రావటం, ఇలాంటి వాళ్ళందరూ ఎక్కువ మంది ఉంటారు. అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఎంబీబీఎస్, ఎంఎస్ చేయటం, అంటే ఇలాంటి వాళ్ళందరూ ఎక్కువగా మెజారిటీ ఆఫ్ the people ఏంటంటే పాండిత్యానికి కేవలం not only ఎడ్యుకేషనే కాదు, కళలు, సినిమా రంగము, అన్ని రంగాలు, ఒక గేమ్స్ కానీ, క్రికెట్ కానీ, క్యారమ్స్ కానీ, చెస్ కానీ, రకరకాల గేమ్స్ ఉంటాయి కదా, ఆ గేమ్స్లో నిష్ణాతులు అవుతారని అర్థం.
అన్ని రంగాల్లో, ఓకే.
అలాంటి వ్యక్తులందరూ కూడా ధనస్సు రాశి వ్యక్తులు. అంటే 10 మందిలో 6 ఉంటారు. అలాగా అంటే ఒక ఎడ్యుకేషన్ పరంగా ఫెయిల్ అయినా కూడా ఆ సబ్జెక్ట్లో మళ్ళీ పట్టు సాధిస్తారు. ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ ఫెయిల్ అయ్యారనుకోండి మార్కులో, మళ్ళీ రెండోసారి రాసి వాళ్ళే మ్యాథమెటిక్స్ లెక్చరర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓహో, ఈ రాశి.
అంటే అలాగా ఒక కామర్స్లో ఫెయిల్ అయినా, ఫిజిక్స్లో ఫెయిల్ అయినా, కెమిస్ట్రీలో ఫెయిల్ అయినా ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. నేను ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యాను అనుకోని ఆ వ్యక్తి మ్యాథ్స్ని బాగా నేను ఎందుకు ఫెయిల్ అయ్యానని ఒక గట్స్ తోటి మళ్ళీ ఆ ఇంటర్మీడియట్లో ఉన్న ట్రిగ్నామెట్రీ, క్యాలిక్యులస్, క్వాంటం జియోమెట్రీ ఇవన్నీ కూడా తరువుగా చదువుకొని మళ్ళీ ప్రాబ్లమ్స్ చేసుకొని ముందుకెళ్ళి వాళ్ళే మంచి ప్రొఫెసర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎంఎస్సి, పిహెచ్డి చేసే అవకాశాలు ఉంటాయి. అలాంటి గట్స్ ఉన్న మొనగాళ్ళు ఎవరు అంటే ధనుసు రాశి వాళ్ళు. అసలు విషయానికి వద్దాం, come to the point.
Yes.
ధనస్సు రాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. గ్రహాలు వచ్చేటప్పటికల్లా గురువు మిథున రాశిలో నవంబర్ 12 వరకు ఉంటుంది. తర్వాత కర్కాటక రాశిలో సంచారం చేయటం, శని మీన రాశిలో వక్రగతిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, శుక్రుడు వచ్చే తులారాశిలో నెలాఖరు వరకు ఉంటాడు. నెలాఖరు తర్వాత ఒక 4-5 రోజులు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, వృశ్చికంలో కుజుడు, బుధుడు వృశ్చిక తులరాశిలో సంచారం చేయటం, రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ కాదు, ప్రేక్షకులు గమనించాలి. అయితే ధనస్సు రాశి వాళ్ళకి ఏంటంటే రాశ్యాధిపతి అయిన గురువు, రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. నవంబర్ 12 వరకు ఆర్థిక పరంగా బాగుంటుంది.
బాగుంది.
నవంబర్ 12 తర్వాత వచ్చిన డబ్బులు జాగ్రత్త పరచుకోవాలి.
ఓకే.
అదే అంటే మంచి విషయాలకు ఖర్చు పెట్టాలి, చెడ్డ విషయాలకు పక్కన ఆపేయాలి.
12 తర్వాత.
12 తర్వాత 12వ తారీఖు వరకు ఉద్యోగపరంగా కానీ నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలే వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వివాహ సంబంధ విషయాలు కూడా బాగా కుదిరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఏదైతే ధనస్సు రాశి వాళ్ళకి ఆ షష్టమాధిపతి శుక్రుడు, లాభాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉంటాడు ఇక్కడ. అంటే తులారాశిలో తన స్వక్షేత్రంలో ఉండటం వల్ల మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి గుణవంతురాలైన అమ్మాయి కానీ అబ్బాయి కానీ లభించడం, ఫైనాన్షియల్ పరంగా వాళ్ళకి విద్యలో పాండిత్యం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రబలం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలను ఆర్గనైజేషన్ చేసే అవకాశాలు కూడా లభిస్తాయి వీళ్ళకి. అంటే సో శుక్రబలం బాగా ఉండటం వల్ల సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని అనుభవించే, లగ్జరీగా అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రుడు బాగున్నాడు నవంబర్ 12 వరకు, గురువు బాగున్నాడు. నవంబర్ 12 తర్వాత గురువు బాగలేడు కాబట్టి పొదుపు చేసుకోవాలి. అలానే శని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది? ధనస్సు రాశి వాళ్ళకి ద్వితీయాధిపతి తృతీయాధిపతి శని వక్రస్థితిలో ఉండటం వల్ల ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భయపడాల్సిన పని లేదు. నవంబర్ 12 తర్వాత నాకేం జరుగుతుందో ఆలోచన చేయక్కర్లా. శుక్రుడు బాగున్నాడు వీళ్ళకి. ఒక గ్రహం బాగలేకపోతే ఇంకో గ్రహం బాగుంటుందని అర్థం, అంటే కవరప్ చేయటం అని అర్థం. టోటల్గా చెప్పాలంటే శని బాగున్నాడు, ఇక్కడ శుక్రుడు బాగున్నాడు కాబట్టి నవంబర్ 12 తర్వాత కూడా ఆర్థిక పరంగా ఆదాయం బాగుంటుంది. కానీ ఎందుకైనా మంచిది, దేని ఖర్చు పెట్టాలో దాన్ని ఖర్చు పెట్టుకోవాలి, జాగ్రత్త పడాలి.
ఓకే.
డబ్బులు ఖర్చు చేయాలంటే దేనికైనా దాన్ని ఖర్చు చేసుకోవచ్చు, కానీ ఏది ఖర్చు చేయాలో అది ఖర్చు చేయాలి. ధనధాన్య వృద్ధి అనేది ఎక్కువ ఉంటుంది, మనీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలానే రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అక్కడ కూడా రెస్టారెంట్, హోటల్స్ ఓపెన్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రాహు బలం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళకి. అలానే ధనుస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు 12వ స్థానంలో కుజుడు ఉండటం వల్ల కోర్టు సమస్యలు వస్తాయి. కోర్టు సమస్యలు కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అలానే బుధుడి యొక్క ప్రభావంలో వ్యాపారం బాగుంటుంది. రవి యొక్క ప్రభావంలో ఆరోగ్యపరంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. చూసుకుంటే అనుకూలంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కేతు యొక్క బలాన్ని కూడా మనం చూస్తే ధనుస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు. తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు వెళ్లకుండా ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని రెమెడీస్ మనం ఫాలో అయ్యి ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఏమిటి ఆ పరిహారాలు గురువు గారు?
తప్పకుండా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ప్రధానంగా సూర్యుడి యొక్క అష్టకాన్ని చదువుకోవాలి సూర్యహోరలో ఉదయం పూట. అలానే మంగళవారం రోజున కుజహోర అని ఉంటుంది. ఆ కుజహోరలో ఖచ్చితంగా సుబ్రహ్మణ్య అష్టకం అని ఒకటి ఉంటుంది. అంటే రెండు కూడా అష్టకాలు చదువుకోవటం చాలా మంచిది. అలానే అష్టకాలు చదువుతో పాటు నవంబర్ 12 తర్వాత శనగలతో చేసిన ఏదైనా వంటకం ఉంటుంది కదా, ఆ వంటకాన్ని ప్రధాన అర్చకులకు ఇచ్చి భక్తులందరికీ కూడా వితరణ చేయవలసిందిగా కోరాలి. అంటే శనగలతో గుగ్గిళ్ళు కానీ ఏమైనా ఉంటాయి కదా, నవంబర్ 12 తర్వాత శనగలు దానం చేయటం, శనగలతో చేసిన ప్రసాదాన్ని అందరికీ కూడా పంచితే కూడా చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి నియమాలు పాటిస్తే సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమస్కారం.